అందరికీ నమస్కారం. నా పేరు రమ. శాడిస్ట్ హస్బెండ్ పద్దెనిమిదవ భాగం. రచయిత తనూషా రెడ్డి గారు. గడియారం ముళ్ళు పదకొండు దాటుతున్నా ఇంకా ఇంటికి రాని క్రిష్ కోసం వెయిట్ చేస్తూ ఉన్న అనుని చూసి బామ్మ వంశీని చూస్తూ, క్రిష్ ఇంకా ఇంటికి రాలేదు, ఒకసారి వాడికి కాల్ చేయని అంటుంది. వంశీ ఆ రోజు మార్నింగే ఏసీపీగా ఛార్జ్ తీసుకొని పీసీ ఇంటికి దగ్గర కావడంతో ఇంటికి చేరుకుంటాడు. ఆ గ్రానీ చేస్తున్నా అని ఎన్నిసార్లు కాల్ చేసినా ఫుల్ చిరాకులో ఉన్న క్రిష్ అసలు ఫోన్ లిఫ్ట్ చేయడు. వంశీకి తను ఎక్కడ ఉన్నాడో తెలుసు కాబట్టి అను క్రిష్ మార్నింగ్ వచ్చేస్తాడులే, you just relax, వెళ్ళి నిద్రపో అని వంశీ అంటే అను అది కాదు వంశీ ఆయన అని ఏదో అంటుంటే అనుని బలవంతంగా రూమ్కి పంపిస్తాడు. అను వెళ్ళాక కిందకొచ్చిన వంశీ, మీకు స్పెషల్గా చెప్పాలా mummy, go and sleep, granny నువ్వు కూడా వెళ్ళు అని వంశీ రూమ్కి వెళ్ళిపోతే Anu perfect wife for Krish, తనని ఎందుకు బాధ పెడుతున్నావురా అనుకుంటూ granny worrying about you message send చేసి పడుకుంటాడు. మెసేజ్ చూసుకున్న క్రిష్ అలవాటు కంటే ఎక్కువగా తాగడం వల్ల లేచి సరిగ్గా నిలబడటానికి కూడా కష్టపడుతూ కార్ కీస్ని అరగంట సేపు వెతికి పట్టుకొని తూలుతూ కార్లో కూర్చొని కార్ స్టార్ట్ చేస్తూ ర్యాష్ డ్రైవింగ్ చేస్తూ రోడ్ మీదకి ఎక్కిస్తాడు. అర్ధరాత్రి పూట కార్ని ఎంత స్పీడ్గా వెళ్తుందో అంతే వేగంగా అతని ఆలోచనలు కూడా పరిగెడుతూ ఉన్నాయి మనసులో. శాన్వి చెప్పిన ప్రతి మాట నిజమే. అనూకి క్రిష్ గురించి తెలిసింది జస్ట్ ట్వంటీ పర్సెంట్ మాత్రమే. అతని గురించి తెలియాల్సింది ఇంకా ఎయిటీ పర్సెంట్ ఉంది. నిజమే, తన మూవీస్లో యాక్ట్ చేసిన హీరోయిన్స్లో దాదాపు చాలామంది క్రిష్తో వన్ నైట్ కమిట్ అయిన వాళ్ళే. అందులో ఆ హీరోయిన్స్కి క్రిష్ డబ్బు, పలుకుబడి, మూవీస్లో రికమెండేషన్ అవసరం ఉంటే క్రిష్కి మాత్రం తన స్ట్రెస్ తగ్గించుకోవడానికి అవసరం ఉంది. అందులోనూ క్రిష్ పర్సనాలిటీ ఏ అమ్మాయికైనా అట్రాక్ట్ చేస్తుంది. క్రిష్లో తన మైండ్కి మనసుకి యుద్ధం జరుగుతూ ఉంటే మనసు నిజమే నీ గురించి తెలిస్తే అను నిన్ను అసహ్యించుకుంటుంది, నీతో నీ ఇంట్లో ఉండదు, వదిలేసి వెళ్ళిపోతుందని అంటే మైండ్ మాత్రం వెళ్ళని, నీకు కావాల్సింది కూడా అదే కదా, ఎలాగో టూ మంత్స్లో ఇద్దరు విడిపోతారు, అలాంటప్పుడు తను నిన్ను ఎలా అనుకుంటే ఏముందని అంటుంది. తనలో జరిగే సంఘర్షణకి ఆ అని గట్టిగా అరిచి గేర్ మారుస్తూ స్పీడ్ లిమిట్ని క్రాస్ చేస్తాడు. యావరేజ్ స్పీడ్తో వెళ్ళిన బంగ్లాకి గెస్ట్ హౌస్కి దాదాపు నలభై నిమిషాల జర్నీ. అలాంటిది క్రిష్ స్పీడ్తో ఇరవై నిమిషాల్లో కార్ని పోర్టికోలో ఉంచుతాడు. అప్పటికే ఎర్రగా మారి ఉన్న ముఖం తిరుగుతున్న తలతో స్టెప్స్ ఎక్కే లేక లిఫ్ట్ గుండా తన రూమ్కి వెళ్తాడు. మెల్లగా డోర్ ఓపెన్ చేసి చూసిన క్రిష్ సోఫాలో ముడుక్కొని పడుకున్నాను. క్రిష్ కంటికి కనిపించి ముఖం చిట్లిస్తూ దగ్గరికి అడుగులు వేస్తాడు. దగ్గరికి వచ్చిన క్రిష్ నిద్రలో కూడా దిగులుగా ఉన్న మోము, ముడుచుకున్న పెదవులు, ముక్కుపై మెరుస్తున్న చిన్న ముక్కు పుడక, విశాలమైన వంపు తిరిగిన కనుబొమ్మలు, గీసిన బొమ్మలా ఉన్న అను ముఖాన్ని చూస్తూ ఉంటాడు క్రిష్. అలా తనకు తెలియకుండా ఎంతసేపు చూశాడో తనకే తెలియదు. క్రిష్ పెర్ఫ్యూమ్ స్మెల్కి కళ్ళు తెరిచిన అను ఎదురుగా తనకి ఇంచు దూరంలో ఉన్న క్రిష్ని చూడగానే టక్కున లేచి, ఎప్పుడొచ్చారు అభి సార్, ఇంత టైం వరకు ఉన్నారు, ఎందుకు ఇంత లేట్ అయిందని అడుగుతుంది అను. ఏ ఆగు, బెడ్ మీద పడుకోకుండా ఇక్కడెందుకు పడుకున్నావని క్రిష్ అడుగుతాడు. అది సార్ మీరు లేరు కదా అని అను అంటే చివాల్న అనునే చూస్తాడు క్రిష్. అంటే మీరే కదా నేను లేనప్పుడు నా థింగ్స్ ఏవి ముట్టుకోకూడదని అన్నారు అని అను అంటే అప్పుడు గుర్తొస్తుంది క్రిష్కి కేవలం తనకి నిద్ర రానప్పుడు మాత్రమే అనుని బెడ్ మీద లాక్కొని ఆమె గుండెల మీద అతను సేద తీరుతూ పడుకుంటాడని. మిగతా టైంలో అసలు తనని దగ్గరకు కూడా రానివ్వడు క్రిష్. అను చెయ్యి పట్టుకొని దగ్గరకు లాక్కొని ఆమెను ముద్దు పెట్టడానికి చూస్తే చెయ్యి అడ్డుపెట్టి ఏం చేస్తున్నారండి మీరు అని షాక్ అవుతూ అడుగుతుంది అను. కళ్ళు దొబ్బాయా నీకు, కనిపించట్లేదా అని అను పర్మిషన్ కోసం కూడా చూడకుండా ముద్దు పెడతాడు. డ్రింకింగ్ స్మెల్కి అనుకి కడుపులో తిప్పుతుంటే క్రిష్ నుంచి తప్పించుకోవడానికి నెడుతూ అన్ని ప్రయత్నాలు చేస్తుంది అను. ఆమె గింజుకునే కొద్దీ క్రిష్లో శాడిజం పెరిగి హార్డ్గా కిస్ చేయడం, అను షాక్లో బొమ్మలా ఉండిపోవడం ఒకసారి జరుగుతుంది. కింద పెదవి నుండి వస్తున్న బ్లడ్ ఉప్పుగా అతని నాలుకకి తగిలి వదలగానే అను భారంగా ఊపిరి తీసుకుంటూ ఏడుస్తుంది. ఏయ్ ముందా కుళాయిని కట్టేయ్, నీ బాబు ఆస్తులన్నీ నేనేదో రాయించుకున్నట్లుగా ఏడుపేంటి అని కసిరి వెళ్ళి డిన్నర్ తీసుకొని రాపో అని కసురుతాడు క్రిష్. స్పీడ్గా కిందకెళ్ళి క్రిష్ రోజు నైట్ తినే ఫుడ్ని తీసుకొని పైకి వచ్చేసరికి బెడ్కి అడ్డంగా పడిపోయి ఉంటాడు క్రిష్. బెడ్ మీద వంగి అభి సార్ లేవండి, కొంచెం తినేసి మళ్ళీ పడుకోండని చెప్తే కష్టంగా అను భుజం మీదే తలవాల్చి ఆమెకి తినిపిస్తూ ఉంటే నాలుగు ముద్దలు తిని నాకొద్దింకా అను మెడవంపుల్లో ముఖం దాచేసి నీలో ఏదో మ్యాజిక్ ఉంది, అదే నీ వైపు నన్ను అట్రాక్ట్ అయ్యేలా చేస్తుందని అంటాడు క్రిష్. అనుకు నోట మాట రాక సైలెంట్గా ఉంటే అతని ఒంట్లో పెరిగిన ఉష్ణం ఎదురుగా నిండు పాలకుండలా ఉన్న అనులో తీర్చుకోమని అతని మనసు పోరు పెడుతూ ఉంటే నాలుకతో సన్నటి శంఖం వంటి కంఠాన్ని తడిచేస్తూ అను I want you అని మత్తుగా అంటాడు క్రిష్. తన మనసు ఏదో బ్యాడ్ వైబ్స్ని సెన్స్ చేస్తుంటే క్రిష్ టచ్ ఆమెను ఉక్కిరిబిక్కిరి చేస్తుంది. మెల్లగా కంఠం నుండి పైకి వస్తూ తేనెలూరుతున్న పెదవులను అందుకుంటూ అనుకి ఊపిరి సడలనివ్వడు. మందు వాసనకి తల తిరుగుతుంటే క్రిష్ భుజాల్ని పట్టి వెనక్కి నెట్టాలని చూస్తుంది. అతని బాడీ ముందు ఆమె బలం శూన్యం కాబట్టి. కానీ అది తన వల్ల అవ్వక నిస్సహాయ స్థితిలో ఉండిపోతుంది. కింద పెదవి అతని పదునైన పంటికి బలై రక్తం చిమ్మితే ఆమె కన్నీళ్లు అతని చెంపలను తడిపేస్తూ విసుగ్గా వదులుతూ ఏయ్ నువ్వు నా పెళ్ళాం, నీ మీద నాకు సర్వ హక్కులు ఉన్నాయి, ఎందుకు ఏడుస్తున్నావని సీరియస్ టోన్తో అడుగుతాడు క్రిష్. ఎర్రగా మారిపోయిన అతని కళ్ళు కోపంగా ఉన్న ముఖం చూసి దడుచుకుంటే చెవులు దొబ్బాయా, నిన్నే అడుగుతున్నా టెల్మీ అని క్రిష్ వాయిస్ రేస్ చేసి అడిగేసరికి ఏడుస్తూ మీరు తాగి ఉన్నారండి, నేను కింద గెస్ట్ రూమ్కి వెళ్ళిపోతాను, మీరు పడుకోండని అని చెప్పి అను వెళ్తుంటే శాన్వి మాటలు గుర్తొచ్చి క్రిష్ అను రెక్క పట్టుకొని బెడ్ మీదకి నెట్టి ఆమెపై వాలుతూ బుగ్గలు ఒత్తి పట్టుకొని ఏంటే నకరాలా అని అరుస్తాడు. అనుకి ఏడుపు తప్ప మాటలు కరువైతే అను భుజం మీదున్న చీర కొంగును లాగి ఒక చేత్తో నగ్నంగా మెరుస్తున్న నడుముని గట్టిగా సలుపుతూ మరో చేత్తో అను దవడలు పట్టుకొని మళ్ళీ ముద్దు పెడతాడు. కష్టంగా ఉన్న అను పరిస్థితికి క్రిష్ మైండ్ వదలాలని హెచ్చరిస్తున్న మనసు మాత్రం మైకంలో అతని దేహం ఆమె వెచ్చని దేహంతో కలవాలని కోరుకుంటోంది. కష్టంగా తన శక్తినంతా మూటగట్టుకొని క్రిష్ని బెడ్ పక్కకు నెట్టేసి వెళ్ళిపోతుంటే అను చీర కొంగు అతని చేతిలో చిక్కి లాగేసరికి బ్లౌజ్కి పెట్టున్న పిన్ వల్ల బ్లౌజ్తో సహా చిరిగి చీర కుచ్చిళ్ళ వరకు ఊడి నేల మీద చేరుతుంది. వెనక్కి తిరిగి చూసిన అనుకి క్రిష్ తన వైపు అడుగులేసుకుంటూ వస్తుంటే అతనిలో ఆ క్షణం ఆమెకి మరొక క్రిష్ కనిపించి ఒళ్ళు జలధరిస్తుంది. ప్లీజ్ అభి గారు, ఇది కరెక్ట్ టైం కాదు, నేను రెడీగా లేను, అర్థం చేసుకోండని అను ఏడుస్తూ అంటున్న మాటలు ఒక్కటి కూడా అతని చెవిన చేరబోగా అను రెక్క పట్టుకుని బెడ్ మీద వేసి రెండు చేతుల్ని బెడ్ రెస్ట్కి ఆనించి ఏ అడ్డు లేక లైట్స్కి మెరుస్తున్న ఆమె నడుముని ముద్దు పెట్టుకుంటూ పంటిఘాట్లు ఇస్తూ పైకొస్తాడు. ఏడుస్తున్న అనుని చూసి చిరాకొస్తుంటే, ఏయ్ మార్నింగే కదా నేనంటే ఇష్టమని ఒప్పుకున్నావు, ఇప్పుడు ఎందుకు ఈ డ్రామాలు నీకు అని క్రిష్ అంటాడు. ఇష్టంతో ఒకటవ్వడానికి మత్తులో ఒకటి అవ్వడానికి తేడా ఉంటుంది అభి సార్. మీరు నన్ను ప్రేమిస్తున్నారని చెప్పండి, నన్ను మీ భార్యగా అంగీకరించండి, ప్రేమతో నా సర్వస్వాన్ని మీ పాదాల దగ్గర ఉంచుతాను అని అను వెక్కుల మధ్య అంటుంది. తాగిన మత్తు శాన్వి మాటలు అతన్ని పూర్తిగా కమ్మేస్తే అను అనుమతి లేకుండానే ఆమెని ఆక్రమించుకోవడం స్టార్ట్ చేస్తాడు. వద్దని ఏడుస్తున్న అను మాటలకి విసిగెత్తిపోయిన క్రిష్ అను సుకుమారమైన చెంపని గట్టిగా కొడతాడు. పెదవి చిట్లి చెంప మంట పుడుతూ తల తిరుగుతుంటే తప్పించుకోవాలని శతవిధాలా ప్రయత్నించి కళ్ళు మూతలు పడతాయి అనుకి. ఆమె నుంచి రాని ప్రతికూల చర్యకి క్రిష్ తను కూడా కోరుకుంటుందని అనుకుంటూ ఆమె వంటిపై మిగిలిన వస్త్రాలు కూడా క్రిష్ చేతిలో పీస్ పీస్ అయిపోతే తను వేసుకున్న బట్టలు కూడా విడిచి ఆమెపై వాలుతూ ఒళ్ళంతా పంటిఘాట్లు ఇస్తూ పచ్చి పుండులా మారుస్తాడు. తను అలా అతని చేతిలో నలిగిపోవడానికి అసలు ఒప్పుకోని తన మనస్సాక్షి లోపల కాలిపోతున్న ఫీలింగ్ ఆమెలో, క్రిష్లో తనని దక్కించుకుంటున్న గర్వం, తను నా దగ్గరే ఎప్పుడూ ఉండిపోవాలన్న స్వార్థం, శాన్వి మాటలు నిజం కాదని నిరూపించాలని కసి పూర్తిగా సొంతం చేసుకుంటున్న సమయంలో ఆమెలో భరించలేని నొప్పి, కొలిమిలో మండే నిప్పులా రగులుతున్న హృదయం, నొప్పికి మొద్దుబారిపోయిన శరీరం, రాత్రంతా అతని దౌష్టికానికి ఆమె బలైపోతే అతని నుదుటి మీద నుండి స్వేద బిందువులు ఆమె మొహాన్ని తడిపేస్తాయి. ఎర్లీ మార్నింగే షూట్ ఉండడంతో పదే పదే మోగుతున్న ఫోన్కి ఇంకా దిగిన మత్తుతో కనీసం పక్కన స్పృహ లేకుండా పడున్న అను వైపు కూడా చూడకుండా మాట్లాడి నేరుగా వాష్రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి మొబైల్ తీసుకుని వెళ్ళిపోతాడు క్రిష్. ఎప్పుడూ అందరికంటే ముందే లేచి పూజ చేసి నవ్వుతూ ఎదురొచ్చే అను తొమ్మిదవుతున్నా కిందకి రాకపోయేసరికి సుజాతను వెళ్ళి చూసిరా అను ఇంకా రాలేదని బామ్మ పంపుతుంది. తలుపు లాక్ వేయకపోవడంతో తలుపు తెరిచి బెడ్ మీద ఫుల్గా బ్లాంకెట్ కప్పుకొని ముడుక్కున్న అను కనిపించి అప్పటికే సుజాత మనసు ఏదో కీడు శంకిస్తుంటే వెళ్ళి అను అని చెంప మీద చెయ్యి వేయగానే మండుతున్న నిప్పుల గుండంలో చెయ్యి పెట్టినట్లుగా అనిపించి చెయ్యి వెనక్కి తీసుకొని అమ్మా అను అని కంగారు పడుతూ లేపడానికి ట్రై చేస్తుంది. ల్యాండ్లైన్ నుండి కిందకు కాల్ చేస్తే పని మనిషి లిఫ్ట్ చేస్తుంది. లక్ష్మి అత్తయ్యని పిలుచుకొని త్వరగా రా, క్రిష్బాబు రూమ్కి రా అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది సుజాత. అమ్మ అను కళ్ళు తెరవని పిలుస్తూనే ఉంటుంది సుజాత. ఇంతలో బామ్మగారిని లిఫ్ట్ గుండా పైకి తీసుకొని వెళ్తుంది లక్ష్మి. ఏమైంది అనుకి సుజాత అని కంగారు పడుతూ అడుగుతుంది బామ్మ. అత్తయ్య తన ఒళ్ళు కుంపట్లా కాలిపోతుందని సుజాత టెన్షన్గా అంటుంది. నువ్వు కంగారేం పడకని లక్ష్మి కిందకెళ్ళి క్లాత్ చల్లటి నీళ్లున్న గిన్నె తీసుకొని రాపు అని పంపిస్తే అట్లే పెద్దమ్మగారు అని లక్ష్మి కిందకి వెళ్ళిపోతుంది. అప్పటి వరకు గమనించిన సుజాత అనుని పైకి లేపడానికి ట్రై చేస్తే తన ఒంటి మీద బట్టలు లేవని తెలిసి షాక్తో నీలుక్కుపోయి బామ్మ వైపు చూస్తుంది. బామ్మ అనుమానం కొద్దీ బ్లాంకెట్ తీసి చూసి సుజాతతో సహా నిర్ఘాంతపోతుంది. ఒంటి మీదున్న పంటిఘాట్లు, తెల్లటి చర్మం ఎర్రగా కమిలిపోయి బుగ్గ వాపు వచ్చి పెదవి చివర చిట్లి రక్తం అలాగే గడ్డకట్టి ఉండేసరికి బామ్మకి మనసు తొరక్కుపోయి కంట్లో నీరు ఆగకుండా ఉప్పొంగుతుంది. అత్తయ్య అని సుజాత భయపడితే కన్నీళ్లు తుడుచుకొని సుజాత, అమ్మాయికి ముందు ఏదైనా డ్రెస్ వేయి, తప్పు చేశాను అను, నీ జీవితంతో ఇలా అవ్వటానికి నేనే కారణమని పశ్చాత్తాపంతో కన్నీరు పెట్టుకుంటుంది బామ్మ. వెంటనే సుజాత వార్డ్రోబ్ నుండి లాంగ్ డ్రెస్ ఒకటి తీసి వేసి ఆమెకు డ్రైవర్ని కార్ తీయమని చెప్పి ల్యాండ్లైన్ నుండే కాల్ చేసి చెప్తుంది. అంతలో లక్ష్మి చల్లటి నీటిలో క్లాత్ అద్ది అను ముఖమంతా తుడిచి, అను కాస్త లే తల్లి, హాస్పిటల్కి వెళ్ళాలని పిలుస్తారు. చల్లటి నీరు ముఖం మీద పడటంతో కొంచెం కొంచెంగా కళ్ళు తెరుస్తూ మూస్తూ లక్ష్మి సుజాత హెల్ప్తో పైకి లేచి అడుగు వేయగానే భయంకరమైన కడుపు నొప్పి వచ్చి అలాగే కింద పడుతుంటే రాధమ్మ అని లక్ష్మి, అను అని సుజాత జాగ్రత్తగా పట్టుకుని కారులో కూర్చోబెట్టి హాస్పిటల్కి త్వరగా వెళ్ళమని డ్రైవర్కి చెప్తారు. వంశీ డ్యూటీకి సూర్యదేవ్ గారు అవుట్ ఆఫ్ స్టేట్ వెళ్ళడం వల్ల ఈ విషయం ఇంట్లో ఆడవాళ్ళకి తప్ప ఇంకెవరికి కూడా తెలియదు. హాస్పిటల్కి వెళ్ళగానే డాక్టర్ ఆమెను చెక్ చేసి తన భర్త ఎక్కడా అని అరుస్తుంది కోపంతో. ఏమైంది డాక్టర్ అని బామ్మ కంగారుగా అడుగుతుంది. ఖరీదైన చీర కట్టుకొని మెడలో బంగారం వేసుకొని హుందాగా ఉంటే సరిపోదు బామ్మగారు, మీ మనవడికి కూడా అలాగే హుందాగా నడుచుకోమని చెప్పాలని డాక్టర్ అరిస్తే, ఇప్పుడే తన పరిస్థితి అర్థం కాక మేం భయంతో తల్లడిల్లిపోతున్నాం తల్లి, ఏమైందో చెప్పు అని బామ్మ అడిగేసరికి, ఏమైందా, ఫోర్స్డ్ సెక్స్ వల్ల తన యూట్రస్ ఇన్ఫెక్షన్ వచ్చింది. మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే తనకిష్టం లేని కలయిక వల్ల బాడీ పార్ట్స్ దెబ్బతిన్నాయి, ఒంటి మీద పంటిగాట్లున్నాయి. ఎంత భర్త అయితే మాత్రం అసలు తనకిష్టం లేకుండా అలా ఎలా పైశాచికంగా ప్రవర్తిస్తాడని డాక్టర్ కోపంగా అరుస్తుంది. బామ్మ మౌనమే సమాధానంగా ఉంటే, ఇది మ్యారిటల్ రేప్ తెలుసా, ఇలా చేయడం వల్ల శిక్ష పడుతుందని అంటుంది. ఇప్పుడు ఎలా ఉంది డాక్టర్ తనకి అని బామ్మ బాధగా అంటే, ఫీవర్కి బాడీ పెయిన్స్కి ఇంజెక్షన్ వేశాను, పడుకుంది, కాసేపటికి మెలకువ వస్తుంది, కానీ ఇంకోసారి ఇలా జరగకుండా మీ మనవడికి బుద్ధి చెప్పండి అని డాక్టర్ వెళ్ళిపోతుంది. అను వైపు ఒకసారి చూసి బాధగా చతికిల పడతారు బామ్మ. పెద్దమ్మగారు అని లక్ష్మి, అత్తయ్య అని సుజాత చెరోవైపు పట్టుకుంటారు.
ఏంటే ఇదంతా? వాణ్ణి మార్చి నా ఇంట్లో మహాలక్ష్మిలా ఉంటుందని ఆశపడి అనుని క్రిష్కి కట్టబెట్టి దిద్దుకోలేని తప్పు చేశానని ఏడుస్తుంది. అత్తయ్య, మీకు ఆపరేషన్ జరిగి నెలే అవుతుంది, మీరు ఇలా ఏడవడం మంచిది కాదు, అనుకి ఏమీ కాదు అని సుజాత అంటే ఇంకేం కావాలి సుజాత, దానికి నా ముఖం ఎలా చూపించాలి? అసలు అది ఇంట్లో ఒక క్షణమైనా ఉంటుందా? విశాల భాస్కర్కి ఎలా ముఖం చూపించనని ఏడుస్తూ అంటుంది బామ్మ. బాధపడకండి అమ్మ, అపరంజి బొమ్మని మీరు క్రిష్ బాబు చేతిలో పెట్టారు, కానీ బాబుగారు రాధమ్మ విలువ తెలుసుకోకుండా తప్పు చేశారు, తప్పకుండా ఆ తప్పును తెలుసుకుంటారమ్మా అని లక్ష్మి అంటే నీకు ఇంకా నమ్మకం ఉందా లక్ష్మి? నాకైతే ఉన్న కాస్త నమ్మకం కూడా నీరు కారిపోయిందని ఏడుస్తూ అమ్మాయికి మెలకు వస్తే తాగడానికి ఏమైనా తీసుకొని రా అని లక్ష్మిని పంపుతుంది. అట్నే పెద్దమ్మగారు అని లక్ష్మి వెళ్ళిపోతే సుజాత అను పక్కనే కూర్చుంటుంది. అత్తయ్య ఇంట్లో ఈ విషయం అని సుజాత అంటే క్రిష్కి ఫోన్ చేసి ఎక్కడున్నా త్వరగా ఇంటికి రమ్మని చెప్పు సుజాత అని ఏదో నిర్ణయం తీసుకున్న దానిలా అంటుంది బామ్మ. క్రిష్ తెల్లవారుజామునే షూటింగ్ అని ఫారిన్ వెళ్ళిపోయాడు అత్తయ్య, నేను చూశానని అంటుంది సుజాత. ఇంతలో అనుకి చిన్నగా మెలకువ వస్తే అమ్మ అను ఇప్పుడు ఎలా ఉంది తల్లి బాధగా తల నిమురుతూ అడుగుతుంది బామ్మ. కళ్ళు తెరిచిన అనుకి తను హాస్పిటల్లో ఉందని అర్థమై లో గొంతుతో భయపడకు బామ్మ, ఇంకా చావలేదు, మీ మనవడి చేతిలో నాకు ప్రాణమే పోలేదని కన్నీరుగా ఏడుస్తుంది అను. అలా అనుకోను అని బామ్మ అను చేతిని పట్టుకుంటే అను ఒక వైరాగ్యపు నవ్వు నవ్వుతూ మీరెందుకు ఏడుస్తారు బామ్మగారు, నా తలరాత రాసిన దేవుడు కదా బాధపడాలి నా దుస్థితి చూసి అని అను అంటుంది. అలా మాట్లాడకు రాదమ్మా, ముందు ఇది తాగు అని లక్ష్మి జ్యూస్ గ్లాస్ నోటికి అందిస్తే వద్దు లక్ష్మమ్మ, నాకు బ్రతుకు మీద ఆశ కూడా లేదని అను అంటే అలా మాట్లాడకను అని గది మీ బామ్మే స్వయంగా తాగిచ్చి సుజాత డాక్టర్ అమ్మని అడిగి అనుని ఇంటికి తీసుకుని వెళ్ళొచ్చో లేదో అడిగేసి రాపో అని బామ్మ సుజాతని పంపుతుంది. బామ్మ నాకు మళ్ళీ ఆ ఇంటికి రావాలని లేదు బామ్మగారు, నేను మా ఇంటికి వెళ్ళిపోతానని అను ఏడుస్తూ అంటే బామ్మ వద్దు అను, ఈ స్థితిలో నిన్ను మీ అమ్మ నాన్న చూస్తే తట్టుకోలేరు, కావాలంటే నీకు కొంచెం నయమయ్యాక కోలుకున్న తర్వాత మీ ఇంటికి వెళ్దు గాని అని అంటూ తనకి నచ్చ చెప్పి ఇంటికి తీసుకుని వెళ్తుంది. గదిలో వదిలి సుజాత లక్ష్మి అనుని కంటికి రెప్పలా చూసుకుంటారు. క్రిష్ షూటింగ్ కోసం ఆ రోజు ఉదయం వెళ్ళినప్పటి నుండి మరో నాలుగు రోజులు లండన్లోనే ఉండాల్సి వస్తుంది. షార్ట్ కంప్లీట్ చేసుకుని రూమ్లో ఉన్న క్రిష్ వైన్ గ్లాస్ సిప్ చేస్తూ అను గురించి ఆలోచించే ఆలోచనలో పడతాడు. మనసు తొందరపడి తప్పు చేశావని నిందిస్తే, మైండ్ తను నీ హక్కు, ఏమైనా చేసే రైట్స్ నీకున్నాయని, పైగా తను నీ సొంతమని సమర్థిస్తే ఇంటికి వెళ్ళగానే తనకి సారీ చెప్పాలని లైట్ తీసుకుంటాడు. కానీ ఆ తర్వాత తన లైఫ్లో ఊహించని మలుపు తిరుగుతుందని కానీ, తను చేసిన తప్పుకి భారీ మూల్యం చెల్లించాల్సి ఉంటుందని కానీ అస్సలు ఊహించడు క్రిష్. అను విషయం ఇంట్లో వంశీకి సూర్యదేవ్ గారికి బామ్మ చెప్పదు కానీ కొట్టడం వల్ల ఫీవర్ అని కవర్ చేస్తుంది. వంశీ కోపంతో రగిలిపోతూ క్రిష్కి కాల్ చేస్తాడు. కానీ షార్ట్లో ఉండడం వల్ల ఫోన్ లిఫ్ట్ చేయడు. గ్రానీ, నేను కేసు పని మీద అవుట్ ఆఫ్ సిటీ వెళ్తున్నా, వాడు రాగానే నాకు ఇన్ఫార్మ్ చేయని బెడ్ మీద పడుకున్న అనుని చూసి వెళ్ళిపోతాడు వంశీ. వంశీకి అను క్యారెక్టర్ అంటే చాలా ఇష్టం. ఆ ఇష్టంతోనే తనని వదినగా చూడకుండా ఒక ఫ్రెండ్లా చూస్తాడు. క్రిష్కి వంశీకి just one year difference. Anu మెల్లగా నడుస్తూ క్రిష్ తన ఒంటికి చేసిన గాయాల నుండి కొంచెం కోలుకున్న మనసుకు చేసిన గాయం నుండి కోలుకోలేకపోతుంది. ఎప్పుడు శూన్యంలోకి చూస్తూ లక్ష్మీబామ్మ బలవంతాన్న తినిపిస్తే తింటుంది తప్ప తనకి ఆకలి కూడా గుర్తురాదు. అను పరిస్థితి చూసి బామ్మలో కొత్త భయం చోటు చేసుకుంటుంది. అలా ఒక నాలుగు రోజులు గడిచిపోతాయి. క్రిష్ ఇంటికి వస్తాడు. అనుకి సారీ చెప్పాలని ఆతృతగా పైకెళ్ళి రూమ్లోకి చూస్తాడు. కానీ ఖాళీగా ఉన్న రూమ్ చూసి కిందకొచ్చి బామ్మని చూసి అను ఎక్కడా అని అడుగుతాడు క్రిష్. బామ్మ క్రిష్ వైపు చిరాగ్గా చూస్తూ చెంపకి చాచు పెట్టి కొడుతుంది. తనని పెంచినప్పటి నుండి ఇప్పటి వరకు ఒక్కసారి కూడా చెయ్యి ఎత్తని తన నానమ్మ అలా తన వైపు కోపంగా చూస్తుంటే తట్టుకోలేకపోతాడు క్రిష్. ఇంకా ఏ దాన్ని ఎందుకు అడుగుతున్నావురా? చచ్చిందో లేదో తెలుసుకోవడానికా? నిన్ను నమ్మి అమాయకురాలు నీకు కట్టబెట్టాను చూడు, నాది తప్పు. ఏం చేసావురా దాన్ని? ప్రేమతో దగ్గరకు తీసుకోవాల్సింది పోయి నీ వ్యసనం మత్తుతో దాన్ని మనసుని చంపేశావు కదరా అభి అని ఏడుస్తూ బెడ్ మీద కూలబడుతుంది. క్రిష్ గొంతు విన్న అను అతని ప్రెజెన్స్ కూడా ఇష్టం లేకుంటే తలుపు గడిపెట్టుకుని చీకట్లో బెడ్కి ఆనుకుని కింద కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో సుజాత వచ్చి అత్తయ్య మీరు ఇలా ఏడిస్తే మీ ఆరోగ్యానికి మంచిది కాదని ఓదారుస్తూ క్రిష్ నువ్వు నీ రూమ్కి వెళ్ళిపో అని సుజాత అంటుంది. క్రిష్కి బామ్మ మాటలకి ఫ్యూజులు ఎగిరిపోతే అసలు ఏం అనాలో కూడా తెలియక భారంగా అడుగులేస్తూ తన రూమ్కి వెళ్ళిపోతాడు. నైట్కి లక్ష్మి అను చేత కష్టంగా నాలుగు మెతుకులు తినిపించి ట్యాబ్లెట్స్ ఇచ్చి వెళ్ళిపోతుంది. బామ్మ మనవడిని కొట్టానన్న బాధ ఉన్నా అను పడిన బాధ ముందు అది చిన్నది అనుకుని ఫుడ్ ప్లేట్ తీసుకుని రూమ్లోకి బెడ్ మీద చిరాగ్గా కూర్చున్న క్రిష్ని చూసి అభి అని పిలుస్తుంది బామ్మ. తలెత్తి గ్రానీని చూసి తనకి ఏమైంది, ఎందుకు నాతో నువ్వు అంత కోపంగా మాట్లాడావని అడుగుతాడు క్రిష్. ప్లేట్లో అన్నం కలుపుకొని తినిపిస్తూ అభి ఆ రోజు నువ్వేం చేసావో తెలుసా అని అను చూసినప్పటి నుండి హాస్పిటల్ వరకు మొత్తం చెప్తుంది బామ్మ. క్రిష్కి మైండ్ మొత్తం బ్లాంక్ అయితే ఫస్ట్ టైం తన మీద తనకే అసహ్యం వేస్తుంది. మత్తులో ఇంత ఘోరంగా ప్రవర్తించానా అనుకుంటూ వద్దు గ్రాని ప్లేట్ పక్కన పెట్టి లేస్తుంటే అభి నీకు జరిగింది గుర్తుందో లేదో నాకు తెలియదు, కానీ అను మనసుని నువ్వు విరిచేశావని మాత్రం ఖచ్చితంగా చెప్పగలను. తను కూడా నా ఇంటి బిడ్డేరా. తనని ఆ పరిస్థితిలో చూసి నా మనసు ఎంతగా తల్లడిల్లిపోయిందో తెలుసా, పాపం రా అను అని గ్రాని ఏడుస్తూ ఉంటే గ్రాని తనిప్పుడు ఎక్కడ ఉందని ఏ భావం లేకుండా అడుగుతాడు క్రిష్. కింద గెస్ట్ రూమ్లో ఉంది అభి. ఆ రోజు నుండి ఈ రోజు వరకు తన ముఖంతో నవ్వు లేదు, జీవం లేదు. లక్ష్మి సుజాత బలవంతంగా తినిపిస్తుంటే నాలుగు మెతుకులు తింటోంది. లైట్స్ కూడా వేసుకోకుండా చీకట్లోనే ఏడుస్తూ ఏదో లోకంలో ఉన్నట్లుగా ఉంటోందని బామ్మ అంటుంది. వెంటనే అనుతో మాట్లాడాలని క్రిష్ మెట్లు దిగుతుంటే బామ్మ చేసిన తప్పు తెలిసి రావాలని అడ్డు చెప్పకుండా లిఫ్ట్ ద్వారా తను కూడా కిందకి వెళ్తుంది. లక్ష్మి, సుజాత, బామ్మ అందరూ హాల్లో నిలబడి ఏం జరుగుతుందో అన్నట్లు చూస్తూ ఉంటే మొదటిసారి అను ముందుకి వెళ్ళాలంటేనే క్రిష్కి గుండె వణుకుతుంది. డీప్ బ్రీత్ తీసుకొని డోర్ నాక్ చేస్తాడు క్రిష్. బెడ్ మీద పడుకొని నిద్ర రాక జరిగిందే పదే పదే తన కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటే ఏడుస్తూ ఉంటుంది అను. డోర్ చప్పుడుకి లక్ష్మి అనుకొని నాకేం వద్దు లక్ష్మమ్మ, నువ్వు వెళ్ళిపో అని ఏడుపు గొంతుతో అంటుంది అను. క్రిష్ అను వాయిస్కి గుండె మెలిపెట్టినట్లుగా అయితే సుజాత అత్తయ్య అని ఏదో అనబోతూ ఉంటే ఇది వాళ్ళిద్దరి మధ్య సమస్య, సుజాత వాళ్ళనే తేల్చుకోనివ్వు అని రూమ్కి వెళ్ళిపోతుంది బామ్మ. బామ్మ అలా వెళ్ళగానే సుజాత, లక్ష్మి కూడా వెళ్ళిపోతారు. అంత నిశ్శబ్దంలో కూడా క్రిష్ ప్రెజెన్స్ అనుకి తెలుస్తూ ఉంటే గట్టిగా కళ్ళు మూసేస్తుంది. అను, ఓపెన్ the door అని గంభీరంగా వినిపిస్తుంది క్రిష్ వాయిస్. క్రిష్ వాయిస్ వినపడి అను ఉలిక్కిపడి అతని గొంతు ఆమెలో మరింత కోపాన్ని బాధని పెంచుతుంటే ఏ సమాధానం ఇవ్వదు. కథ ఇంకా ఉంది. మరిప్పుడు క్రిష్ ఏం చేస్తాడు? అను విషయంలో తను చేసిన ప్రవర్తనకి తను బాధపడుతున్నాడు కాబట్టి మరి ఇప్పటికైనా అను మీద తనకున్న ప్రేమను బయట పెడతాడా? మరి అను క్రిష్ చేసిన పనిని సమర్థిస్తుందా? తనని మన్నించి తనని దగ్గర అవుతుందా? అసలు వీళ్ళిద్దరి మధ్య ఈ దూరం దూరం అవుతుందా లేక అది విడిపోయే వరకు తీసుకొస్తుందా? తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.